హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh Janu vlogs అండి. ఈ వీడియోలోని నా ఈవినింగ్ రొటీన్ అలానే నైట్ రొటీన్ డే 4 అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ మధ్య ఏంటంటే స్వామి మాల వేయటం వల్ల నాన్ వెజ్ ఎలానో ఉండదు. సో ఆనియన్ కూడా మేము తినాం కాబట్టి చాలా వరకు గగన్కి స్నాక్ ఏది ప్రిపేర్ చేయటం అయితే మానేసానండి. చాలా అంటే చాలా రోజులు అయిపోయింది అనిపించింది నాకైతే కనుక. సో చేస్తే ఏదైనా నిష్టగా చేయాలి కదా, మరి ఇంకా వాడికి కూడా నేను థర్డ్ డే అనుకుంటా మ్యాగీ అయితే తెచ్చాను కానీ ప్రిపేర్ చేయలేదండి. ఎందుకంటే అందులోనే ఆనియన్స్ ఇప్పుడు ఫ్రై చేసినవి ఉంటాయి కదా, అది పౌడర్ కూడా వేస్తారు అన్నారని చెప్పి ఇంకా అవి కూడా పక్కన పెట్టేశాను. సో మ్యాగీలో ఏమి ఉండదు అనుకున్నాను కానీ పైన ఇంగ్రీడియంట్స్ చదివేసరికి అందులోనే ఇంకా ఆనియన్స్ ఉంటాయి అని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేశాను. సో చాలా రోజులు అయింది వీడికి ఏదైనా స్నాక్ చేయాలని చెప్పి ఈవినింగ్ అయితే కనుక వెజ్ సూప్ అయితే తయారు చేస్తున్నానండి. దీనికోసం స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజ్ అనమాట. నేను ఇక్కడ క్యారెట్, బీన్స్ అలానే క్యాబేజ్ అయితే తీసుకున్నాను. మీకు అక్కడ స్వీట్ కార్న్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత సరిపడా ఉప్పు, మనం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న మిరియాలు కూడా యాడ్ చేసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత ఒక కప్లోని 1.5 టీ స్పూన్ మైదా, అదే కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని అందులోనే కొంచెం వాటర్ వేసి పలచగా కలుపుకోవాలి. ఆ తర్వాత బాయిల్ అవుతున్న వాటర్లోని యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మీరు ఆనియన్ తింటారు కాబట్టి స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, అవి యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో మేము ఆనియన్ తినాం కాబట్టి యాడ్ చేయట్లేదు. ఇది షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి సూప్ ప్రిపరేషన్ అనేది. ఒకసారి ఎవరికైనా ఇస్తే కనుక మన ఛానల్లోని ఒకసారి చూసేయండి. అండ్ అలానే నానిని సూపు తాగిన తర్వాత వాడికి కొంచెం హోంవర్క్ చేయించేసి ట్యూషన్కి అయితే పంపించేశాను. ట్యూషన్లో కొత్తది నేర్చుకుంటాడు కదా అని మ్యాక్సిమం నేను ఇంటి దగ్గరే చదివించడానికి చూస్తానండి. అండ్ అలానే ఇప్పుడు ఏంటంటే ఎగ్జామ్స్ వస్తున్నాయి గగన్కి. మీ పిల్లలకి ఎప్పుడైనా ఎగ్జామ్స్కి మీరు ప్రిపేర్ చేయాలి అనుకుంటే నేను నా స్టడీ అప్పుడు నేను ఫాలో అయ్యింది అండ్ అలానే ఇప్పుడు గగన్ ఫాలో అయ్యేది అదే టిప్ అండి. ఏంటంటే ఎగ్జామ్స్ మనకు సిలబస్ ఇచ్చేటప్పుడు రివర్స్ అనమాట. సో ఎండింగ్ ఎగ్జామ్ ఇప్పుడు సోషల్ అనుకోండి, సోషల్ ఎగ్జామ్ నుంచి మనం ప్రిపేర్ చేసుకుంటూ బ్యాక్ వస్తే రివర్స్ కరెక్ట్ తెలుగు ఎగ్జామ్ వచ్చేసరికి సరిపోతుంది అనమాట. కొంతమంది ఏంటంటే తెలుగు నుంచి స్టార్ట్ చేస్తాం, మనం ఫస్ట్ నుంచి ఎండింగ్ స్టార్ట్ చేస్తాము. సో అలాంటప్పుడు ఏంటంటే సోషల్ ఎగ్జామ్ అప్పుడు మనకి ఎక్కువ ప్రిపేర్ చేసుకోవటానికి ఉండదు అనమాట, టైం అనేది తక్కువ ఉంటుంది. సో మనం ఉల్టా చేసామనుకోండి, ఏంటంటే మనం తెలుగు దగ్గరకు వచ్చేసరికి 1-2 డేస్ ఉన్నా కూడా మనం ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండోది ఏంటంటే మధ్యలో హాలిడేస్ ఉన్నాయి అనుకోండి ఒకవేళ ఎగ్జామ్ మధ్యలోని, అప్పుడు కొంచెం మనకి వీళ్ళకి ఆ సబ్జెక్ట్లోనే టఫ్ ఏది ఉందో ఫస్ట్ అది చదివించేసి ఇంక మనకి వాళ్ళకి వచ్చే ఉంటాయి చూడండి, అవి ఆ డేస్లోని మనం కవర్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదు కంటిన్యూ ఎగ్జామ్స్ అనుకోండి, ఇంకా ఫస్ట్ ఏం చేస్తారంటే నార్మల్ మనకి సిలబస్ అనేది అన్నప్పుడు కొన్ని ఎగ్జామ్స్ ఉంటాయి. ఇప్పుడు గగన్ వాళ్ళకి ఏంటంటే డ్రాయింగ్, స్టోరీ టెల్లింగ్, అలానే రీడింగ్, రైమ్స్ ఇట్లా ఉంటాయి అన్నమాట. సో ఇవి ఏంటంటే నేను ఫస్ట్ సిలబస్ రాగానే ఇవి ఒక 2 డేస్ మామూలుగా చెప్పించేస్తాను అనమాట. ఓకే, అందులో 4 పర్ఫెక్ట్ అనుకుంటే ఇంకేం చేస్తానంటే బ్యాక్ టు అంటే ఈవీఎస్ నుంచి రివర్స్ ఉల్టా చదివిస్తాను అనమాట. సో తెలుగు దగ్గరకు వచ్చేసరికి కరెక్ట్గా సరిపోతుంది. అండ్ అలానే ఫస్ట్ మనకు సిలబస్ కానీ పిల్లలకి అందులో ఒక ఎగ్జామ్, ఇప్పుడు తెలుగు ఎగ్జామ్ అనుకోండి, అందులో వాళ్ళకి ఏం రాలేదు ఫస్ట్ వచ్చినవి రాయించండి, తర్వాత రిమైనింగ్ రాని సిలబస్ ఏంటో చూసుకోండి. అవి ప్రిపేర్ చేయిస్తే ఎగ్జామ్ ముందు రోజు మళ్ళీ ఏంటంటే మనం ఒకసారి చెప్పినా కూడా వాళ్ళు టక్కున రివైండ్ చేసుకోగలుగుతారనమాట. సో ఆ విధంగా చేస్తే సరిపోతుంది. మీరు ముందే తెలుగు నుంచి స్టార్ట్ చేశారనుకోండి, ఒకవేళ ఎగ్జామ్స్ టైంలోని సెలవులు రాకపోతే అప్పుడు లాస్ట్ ఎగ్జామ్స్ అనేది కొంచెం ఇబ్బంది అయిపోతుంది. సో అందుకు కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి నేను ఈ విధంగా చెప్తున్నానండి. గగన్ ఎగ్జామ్స్ విషయంలో ఈ టిప్పే ఫాలో అవుతానండి. అండ్ అలానే ఇది గగన్ది లాస్ట్ ప్రోగ్రెస్ కార్డ్ అనమాట, ఎల్కేజీది అనమాట. సో 74 అలా వచ్చింది వాడికైతే పర్సంటేజ్. అండ్ అలానే మొన్న యూకేజీ వచ్చేసరికి ఫస్ట్ 125కి ఫస్ట్ FA1 FA2 వచ్చేసి 86, 116 ఇలా వచ్చాయండి. అండ్ FCA 1 అవుతుంది ఇప్పుడు. సో ఎంత వస్తాయో చూడాలి. అండ్ అలానే నేను ఇంటి దగ్గర ఉన్నా కూడా గగన్ ట్యూషన్కి పంపించడానికి మెయిన్ కారణం ఏంటంటే అయ్యేటప్పుడు చదివిస్తానండి. ఒకవేళ వీలు కాదు, షాప్ దగ్గర కొద్దిగా బిజీ ఉంది అన్నప్పుడు నేను వెళ్ళిపోతాను కదా. సో అలాంటప్పుడు వాడిని చదివించడానికి అవ్వదు. ఫస్ట్ తల్లి దగ్గర ఎప్పుడు పిల్లలు మాట వినరండి, అది చదువు విషయంలోనే ఇంకా కొట్టినా కూడా మొండితేరిపోతారు. సో అందుకని నేనైతే పంపించేస్తున్నాను. ఇంకా వర్క్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత గిన్నెలు తోమేసి బట్టలు సర్దేసి తుడిచేసి ఇంకా అలానే గిన్నెలు కూడా తోమేస్తున్నాను. ఒక పక్క ఉలవల్ని ఉడకబెడుతున్నానండి ఉలవ చారు చేయడానికి. ఉలవ కట్టు కంటే ఉలవ చారు నాకు ఇలా పప్పు ఉడకబెట్టేసి చేయడం అయితే బాగుంది, టేస్ట్ మంచిగా అనిపించింది అనమాట. దీని ఫుల్ రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేసేయండి. ఇంకా నైట్ నేను వంట చేస్తున్నప్పుడు వదిన వచ్చింది, వదినతోనైతే మీటింగ్ అయితే పెట్టాను అనమాట. నా పని అయిపోతుండగానే ఇంకా వదినతో మీటింగ్ పెట్టాను. సో వంట అయిపోయిన తర్వాత గగన్ తినిపించేస్తే వాడు టీవీ అయితే చూసుకుంటున్నాడు. ఇంకా తర్వాత అయితే నేను తింటున్నాను అనమాట. తినేసిన తర్వాత పడుకుండిపోతున్నాము. వదిన కూడా అన్నయ్య వచ్చారని వెళ్ళిపోయింది. సో ఇదేంటి నా నైట్ రొటీన్ లాగా. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి.